పిల్లలతో పాటు పెద్దలు కూడా ఇవన్నీ చూస్తూ ఉన్నారు. మీరు మంచి తల్లిదండ్రులుగా ఉన్నారు. ఎందుకంటే మీ పిల్లల్ని దేవుని సన్నిధికి తీసుకొని వచ్చే విషయంలో మీరు మంచి శ్రద్ధ చూపించారు. మిమ్మల్ని బట్టి సంతోషించి దేవుని మహిమపరుస్తున్నాను. ఏదో ఈ ఒక్కరోజు మాత్రమే మీరు ఇలా స్పందించకుండా ప్రతి ఆదివారం చిన్నపిల్లల ప్రార్థనలో తప్పనిసరిగా పిల్లల్ని ఎంటర్ చేయండి. నిజంగా ఈరోజు పిల్లల పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. మనం ఈ దశలోనే పిల్లల మీద దృష్టి పెట్టి కొంచెం మనసు పెట్టి వాళ్ళని దేవునికి కనెక్ట్ చేయగలిగితే చాలా విషయాల్లో వాళ్ళు బ్యాలెన్స్ అవుతారు, ఓ మంచి భవిష్యత్తుని వాళ్ళు స్వతంత్రించుకుంటారు. సేవకులు కూడా సహజంగా దైవజనులు సండే స్కూల్ అంటే ఏముందిలే అని అనుకుంటారు. కానీ మీకు తెలియదు, ఇందాక పాడిన పాటలో ఇది సంఘానికి నారుమడి అనే మాట గుర్తుపెట్టుకోండి. చిన్నపిల్లలు భవిష్యత్తు గొప్ప సంఘానికి నారుమడి లాంటి వాళ్ళు. నారుమడి వేస్తేనే, నారు నాటితేనే అది పెరిగి పెద్దదే మనకి వడ్లిస్తుంది. అలాగే పిల్లలు ఒక సంఘానికి నారుమడి లాంటి వాళ్ళు. వాళ్ళ మీద మనసు పెట్టి ఒక సేవకుడు పెద్దలతో పాటు పిల్లల్ని కూడా జాగ్రత్తగా సిద్ధపరిచి దేవుని కొరకు ఆయత్తపరచగలిగితే పిల్లలు గొప్పగా దేవునిలో ఎదిగి భవిష్యత్తులో నీకెంత చేయూతనవుతారో తెలుసా? నా దగ్గరికి ఒక చిన్నోడు వచ్చాడు. చిన్నోడు, ఏనన్నా అన్నాను. చదువుకుంటున్నాడు, చర్చికి వెళ్తాడు, చర్చికి వస్తాడు. నా దగ్గరకు వచ్చి అన్నాడు, అన్నా నాకు తబలా నేర్చుకోవాలని ఇష్టం ఉందన్నా అన్నాడు. చిన్నోడు. తప్పకుండా నాన్న నేర్చుకుందుగానని వాణ్ణి తబలా కొరకు సిద్ధపరిచాను. పెరిగి పెద్దవాడైన తర్వాత కొంత చదువుకున్నాడు. తర్వాత తబలాతో పాటు సింగింగ్ కూడా నేర్చుకున్నాడు. తబలా కొడతాడు, పాటలు పాడతాడు అండ్ వాక్యం చెప్తాడు. ఈరోజు దైవ సేవకుడై సంఘాలు కట్టి దేవుని నామానికి మహిమకరంగా సేవకులకు చెప్తున్నాను, ముఖ్యంగా సేవకులకి పరిచర్యలో నాకు మంచి సహకారి అయ్యాడు. అతను ఎవరో కాదు, నేను ఒక్కోసారి ఏదైనా వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు దేవుని వాక్యం అందించే సమూయేలు. సమూయేలు రెండు ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేశాడు. అంతేకాకుండా నా చేతి కింద మంచి సేవకుడుగా, మంచి పరిచారకుడుగా ఉండి ఏ పని చెబితే ఆ పని, తబలా కొడతాడు, పాటలు పాడతాడు, వాక్యం చెప్పమంటే వాక్యం చెప్తాడు, ప్రార్థన నడిపిస్తాడు, అధ్యక్షత వహిస్తాడు, ఆల్రౌండర్గా ఉన్నాడు. ఫలానా దగ్గరికి వెళ్ళి పరిచర్య చేయాలి శామ్యూల్ అంటే వెళ్ళి అక్కడ పరిచర్య నెరవేర్చి వస్తాడు. సేవకులకు చెప్తున్నాను, వాడు చిన్నోడు వాడిదేముంది అని నేను ఆనాడు శామ్యూల్ని అశ్రద్ధ చేసినట్టయితే శామ్యూల్ ఒక పెయింటర్గా మాత్రమే మిగిలిపోయేవాడు, లేకపోతే ఏదో ఉపాధిలో ఉండేవాడు తప్ప దేవుని పాత్ర అయ్యేవాడు కాదు. అలాగ చిన్న చిన్న పిల్లల్ని, అజయ్ నా దగ్గరకు వచ్చాడు, చిన్న అజయ్, చిన్నవాడు. అజయ్ ప్రేమతో చెప్పాను, చదువుతున్నావు మంచిది, కీబోర్డ్ నేర్చుకున్నానా. నిజంగా నేను ఎవరెవరినైతే చిన్న పిల్లలని అశ్రద్ధ చేయకుండా వాళ్ళని చేతి కిందకి తీసుకొని చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అభ్యాసం చేసుకుంటా వచ్చానో, ఈరోజు మీరు నమ్మండి నమ్మకపోండి, పెద్దోళ్ళందరికీ చెప్తున్నా, సేవకులకి చెప్తున్నా, బ్యాక్గ్రౌండ్ పెయింట్ వేసే దగ్గర నుంచి, కెమెరా పట్టుకొని షూట్ చేసే దగ్గర నుంచి, లైవ్ ఇచ్చే దగ్గర నుంచి, లైవ్లో నేను చెప్పిన అంశాలకు సంబంధించినటువంటి పిక్చర్స్ వేసే దగ్గర నుంచి, తబలా ప్లేయర్ దగ్గర నుంచి, కీబోర్డ్ ప్లేయర్ దగ్గర నుంచి, సౌండ్ సిస్టమ్ ఆపరేటింగ్ దగ్గర నుంచి అన్ని రకాలుగా ఈ పరిచర్యలో నాకు సపోర్ట్గా నిలిచిన వాళ్ళు చిన్న చిన్న పిల్లలే, చిన్న చిన్న పిల్లలే. వాళ్ళని అశ్రద్ధ చేయలా, వాళ్ళని వదిలేలా, వాళ్ళని దగ్గరగా తీసుకొని వాళ్ళని ముద్దాడి. ఇప్పటికి కూడా చిన్నపిల్లలు మీరంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే నేను మీకు అక్కడ ప్రేయర్ జరుగుతున్నప్పుడు నేను ఇక్కడ వాక్యం చెప్తా ఉంటాను. నా మనసు చాలాసార్లు లాగిద్ది, మీ దగ్గరికి రావాలి, మీతో గడపాలి, మిమ్మల్ని చూడాలి, మీ ముందు పాడాలి, మీ పాటలు వినాలి, మీతో మాట్లాడాలని చాలా ఇష్టం రా నాకు. కానీ ఇప్పుడు వచ్చింది మనకు అవకాశం. ఎందుకంటే మీకు అక్కడ ప్రేయర్ జరిగేటప్పుడు నేను ఇక్కడ పెద్దలకి వాక్యం చెప్తూ ఉంటాను, కానీ నా మనసు మాత్రం అటు ఉంటుంది. మీకు చాలా అనిపించవచ్చు, శాలేమన్న మాకు కనబడడు, శాలేమన్న మాకు మాట్లాడడు, శాలేమన్న మాతో గడపడని. చాలా ఆశ ఉంది నాకు. ఇలాంటి అరుదైన అవకాశాలు దొరికినప్పుడు మాత్రమే నేను మీతో గడపగలుగుతున్నా. భవిష్యత్తులో తప్పకుండా మీతో ఇంకా కొంత సమయం స్పెండ్ చేయడానికి ప్లాన్ చేస్తా. ప్రేయర్ గార్డెన్లో మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే ఉయ్యాళ్ళు వేయించా. ఇంకా కొన్ని వస్తువులు తీసుకొస్తా, పైసలు కావాలి, ఇంకా కొన్ని వస్తువులు తీసుకొచ్చి పెడతా. మీరు ప్రేయర్ చేసుకోవచ్చు, అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. బోట్ షికారు పెట్టా, 4 రోజుల్లో బోట్లను ఒక దారి చేశారు. నాగపూర్ నుంచి తెప్పించా బోట్లు, 4 పిల్లలు అయినా చేసేశారు. అట్లా వస్తువులు తీసుకొచ్చి ఇంకా మీకోసం ఏర్పాటు చేయాలని నాకు చాలా ఆశ ఉంది. నా కోసం ప్రేయర్ చేయండి. తప్పకుండా ప్రేయర్ గార్డెన్లో ఇంకా మీకోసం అన్ని వసతులు ఏర్పాటు చేసి స్పెషల్ మనం పిల్లల క్యాంప్ పెట్టుకుందాం. శాలేమన్నా మీరు శాలేమన్నా చేద్దామా? దేవునికి మహిమ. పెద్దలకి చెప్తున్నాను, పిల్లలే కదా అని తోసేయొద్దు, తీసేయొద్దు. రేపు భవిష్యత్తును శాసించబోయేది వీళ్ళే. వీళ్లలో పోలీస్ అధికారులు ఉన్నారు, వీళ్లలో ఎంపీలు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు.
సమాజాన్ని శాసించబోయేటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు ఇక్కడ, మొగ్గల్లాగా మన ముందున్నారు.
పసిమొగ్గల్లాగా మన ముందున్నారు. వాళ్ళని జాగ్రత్తగా దేవుని భయంలో, దేవుని ప్రేమలో, దేవుని భక్తిలో తీర్చిదిద్దగలిగితే భవిష్యత్తు సమాజాన్ని కూడా మనం అద్భుతంగా చూడగలుగుతాం.
వాళ్ళని జాగ్రత్తగా దేవుని భయంలో, దేవుని ప్రేమలో, దేవుని భక్తిలో తీర్చిదిద్దగలిగితే భవిష్యత్తు సమాజాన్ని కూడా మనం అద్భుతంగా చూడగలుగుతాం.
వాళ్ళని అశ్రద్ధ చేస్తే చాలా లాస్ అవుతాం.
వాళ్ళని అశ్రద్ధ చేస్తే చాలా లాస్ అవుతాం.
పెద్దవాళ్ళకి చెప్తున్నాను, సేవకులకు కూడా నేను సాక్ష్యం ఇచ్చాను, పిల్లలే నాకు మంచి సహకారులు అయ్యారు, పిల్లలకి నేర్పుకున్నది నాకు చాలా ఉపయోగపడింది. ఇప్పటికీ చిన్నపిల్లలు నాకు ఎదురొస్తే దాటిపోను, పిల్లలేగా వాళ్ళదేముంది అనుకోను. కాబట్టి ఇది పాస్టర్సు, అలాగే సేవకులు, సేవకురాళ్ళు, అలాగే పెద్దలు, పిల్లల్ని కన్నా తల్లిదండ్రులు జాగ్రత్త పడండి. మీ పిల్లల్ని దేవుని ప్రేమలో, దేవుని భయములో, దేవుని యందు భయభక్తులో పెంచండి. వాళ్ళు సమాజానికి దీవెనకరంగా ఉంటారు, మీకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు.